Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని Ameen Peer Dargah Road Bandlamitta water tank ప్రక్కన సోమవారం KHIDMaTH -E- UMRAH Tours and Travels Private Limited head ఆఫీసును ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు హాజరై చైర్మన్ అలీ షేర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఓకే, ఇవ్వండి. చైర్మన్ అలీ షేర్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో ఈ బ్రాంచ్ వేయబడుతుంది. ఖిద్మతే ఉమ్రా ప్రతి మధ్యతరగతి పేద ప్రజలకు ఉమ్రా చేయాలనే ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. దాని వలన ఇప్పుడు ఉండే ప్యాకేజీలను బట్టి మనము మధ్యతరగతి పేద ప్రజలకు కష్టంగా ఉంది. వచ్చే రోజుల్లో ప్రతి ఒక్కరి ఉమ్రా చేయాలనే ఆశను నెరవేరుస్తుంది. వాళ్లకు అనుకూలంగా ఉండే ప్యాకేజ్ని తీసుకొని వస్తాము మరియు ఈఎంఐ అవకాశాన్ని కూడా కల్పిస్తాము. ఎంత తక్కువ వీలైనంత తక్కువ ఆ ప్యాకేజ్ని తీసుకొని రావాలనే మా ఉద్దేశంతోనే ఈ కంపెనీ తెరిచినాము. వాళ్ళ ఆశాని త్వరలోనే మనము నెరవేరుస్తామని మా ఖిద్మతే ఉమ్రా టీం కోరికను చేస్తాం. ఈరోజు ప్రారంభోత్సవానికి ఎక్స్ డిప్యూటీ సీఎం గారు అంజద్ పాషా గారు మరియు మేయర్ సురేష్ బాబు గారు, ఇన్ఛార్జ్ మేయర్ ముంతాజ్ బేగం గారు మరియు వైఎస్ఆర్ టీడీపీ లీడర్స్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.